టూ ఇయర్స్ తర్వాత సంక్రాంతికి అయితే ఊరు వెళ్ళిపోతున్నాం. Hello guys, welcome back to AnjiGeethu official. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో ఎండింగ్ వరకు చూడండి, క్రేజీ ఉంటుంది. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ మేము ఎందుకు వెళ్ళలేదంటే మా మరిది మా అన్నది పెళ్ళి ఉండే. సో లాస్ట్ ఇయర్ పొంగల్కి అయితే మేమైతే ఇంటికి వెళ్ళలేదు. సో ఇయర్ అయితే చాలా ఎక్సైటెడ్గా షాపింగ్ చేసేసి అన్నీ చేసినాం. మా హస్బెండ్ని మిస్ అవుతున్నానని ఎందుకు పెట్టానంటే మా హస్బెండ్ అయితే ఈ సంక్రాంతికి ఊరైతే రాలేదన్నమాట. లీవ్స్ అయితే అస్సలుగా ఇవ్వలేదు. సో ఇంకా పండగకి ఊరైతే రావడానికి అయితే అవ్వలేదన్నమాట. సో చాలా మిస్ అవుతున్నాం, ఎందుకంటే లాస్ట్ ఇయర్ రాలేదు, ఈ ఇయర్ మంచిగా ఎంజాయ్ చేద్దాం అనేసి అయితే అనుకున్నాం అనమాట. కానీ అట్టర్ ఫ్లాప్ అయితే అయిపోయింది. సో ఇంకా మేము ఇంటికి తీసుకెళ్లాల్సిన బట్టలు ఉంటాయి కదా మా అత్తయ్య వాళ్ళకి అందరికీ మొత్తం లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాం అనమాట. సో ఇంకా లగేజ్ ప్యాకింగ్ అవుతూ ఉన్నది. ఎందుకంటే అసలు మనం ఎంత సర్దినా ఏదో ఒక టైంలో మర్చిపోతాం. మీ అందరికీ లగేజ్ సర్దుకున్నప్పుడు చిన్న టిప్ అనమాట. ఎప్పుడైనా మీరు ఇలా బయటకు వెళ్ళాలన్నా లేకపోతే ట్రిప్స్కి లేదా ఇలా ఊరు ఎప్పుడైనా వెళ్ళాలంటే ముందే మీరు ఏవేవైతే తీసుకెళ్ళాలనుకుంటున్నారో అవన్నీ బెడ్ మీద కానీ కింద కానీ ఎక్కడైనా అరేంజ్ చేసుకోండి. ఆ తర్వాత లగేజ్ అయితే సర్దుకోండి, ఎందుకంటే ఏది మిస్ అవ్వకుండా ఉంటుంది. అండ్ సెకండ్ వచ్చేసి మనకి ఎక్కడ ఏం సర్దుతున్నాము, ఏ ఏ ప్లేస్లో కరెక్ట్గా ఆర్గనైజ్ చేసుకుంటాం అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే రావడం లేదు కదా, సో నేను ఇంకా ఓన్లీ మా డ్రెస్సెస్ అన్నీ మంచిగా ప్యాక్ చేసేసాను అనమాట, ఏ ఒక్కటి మిస్ అవ్వకుండా. ఇంకా మా హస్బెండ్ రావట్లేదు కదా, సో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే చేసా. మెయిన్ మా హస్బెండ్కి అసలు వంట చేసుకోవడం కూడా రాదు. రైస్ అదే ప్రెషర్ కుక్కర్లో రైస్ కుక్ చేయడం మాత్రమే వచ్చనమాట. అది కూడా రిపేర్ ఉండే. సో ఇంకా రైస్ కుక్కర్లో రైస్ ఎలా పెట్టాలి అనేది అయితే నేనైతే చెప్పినా అనమాట. ఇంకా నైట్కి లైట్గా టిఫిన్ అయితే చేసాము. ఆ రోజు వచ్చేసి సాటర్డే అనమాట. సో ఇంకెందుకులే ఆ ఫుడ్ జస్ట్ బ్రేదే టిఫిన్ అయితే చేసేసుకుందాం అనేసి టిఫిన్ అయితే చేసేసి మిక్కీ కూడా తినిపించేసాం. మేము వెళ్ళాల్సిన ట్రైన్ ట్రైన్ వచ్చేసి నాగావళి ట్రైన్ అనమాట. టూ లేట్ ఉండే అసలు. మేమైతే ముందే రెడీ అయిపోయి మాకు కొద్దిగా సికింద్రాబాదు కాచిగూడ దగ్గర, కానీ ఈసారి చర్లపల్లి వెళ్ళి ఎక్కాలన్నమాట ట్రైను. సో బాగా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయినాము. అయితే ట్రైన్ టూ లేట్ ఉండే. మేము మా వదిన వాళ్ళు అండ్ ఇంకో అన్నయ్య, మా అన్నయ్య తెలుసు కదా, మా అన్నయ్య, మేమంతా ట్రైన్కి అయితే వెళ్తున్నాం అనమాట. లగేజెస్ అయితే చాలా ఎక్కువైపోయినాయి. నాకు ఒక్కదానికే అదే మా luggage two bags complete full pickup అయిపోయినాయి అనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆంటీ వాళ్ళు అక్క వాళ్ళు సెండ్ ఆఫ్ అయితే ఇస్తారు. ఈసారి ఆంటీ ముందే ఊరు వెళ్ళిపోయింది. ఇంకా అక్క వాళ్ళు అయితే మాకు బాయ్ బాయ్ చెప్పేసిర్రు. ఇంకా మేమున్న దగ్గర నుంచి చర్లపల్లి వెళ్ళడానికి almost one and half hour అయితే పట్టిందనమాట. అప్పుడు కూడా లగేజీలతో అసలు చాలా ఇబ్బంది అయిపోయింది, ఆటోలో సరిపోవట్లేదు, చాలా దూరం అనమాట మా ఇంటి దగ్గర నుంచి. ఇంకా అన్నయ్య వాళ్ళు వేరే ఆటోలో, మేము అన్నయ్య మా హస్బెండ్ మేమంతా కూడా ఒక ఆటోలో అయితే వచ్చేసినాం అనమాట. లగేజెస్ అయితే చాలా వెయిట్ ఎక్కువ ఉన్నాయి, కొత్త శారీస్ అన్నీ ఉన్నాయి కదా, దానివల్ల అవి ఎక్కేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది. ఇంకా టెన్ నైన్ టెన్కి రావాల్సిన ట్రైన్ టెన్ ట్వంటీకి వచ్చిందనమాట. జనాలు చూసారా ఎంతమంది ఉన్నారో, అసలు ఖాళీ లేదు. ఇంకా ఇది కాబట్టి కొద్దిగానే ఖాళీ ఉంది, సికింద్రాబాద్ అయితే అస్సలకే ఖాళీ ఉండదు. ఇంకా మా హస్బెండ్ అయితే మాకు బాయ్ చెప్పేస్తున్నారు. నాకు నేను ఫస్ట్ టైం అనుకుంటా, ఇంతకుముందు కూడా చాలాసార్లు ఉన్నా, కానీ నేను ప్రెగ్నెన్సీతో ఉండేటప్పుడు ఒకసారి మా హస్బెండ్ నన్ను పంపించారనమాట ఊరు. నాకైతే అలా అనిపించింది, లోన్లీనెస్గా అనిపించింది అనమాట వచ్చేటప్పుడు. ఎందుకంటే కలిసి ఈసారి సంక్రాంతి మంచిగా ఎంజాయ్ చేద్దామని అయితే అనుకున్నాము, కానీ లీవ్స్ అయితే ఇవ్వలేదు. So too bad experience. Eleven థర్టీకి పడుకున్నారు పిల్లలు, మళ్ళీ ఫైవ్ థర్టీకి అలా లేచిపోయాడు అనమాట. మిక్కీతో మెయిన్ వచ్చిన ప్రాబ్లం అంటే ఏమిరా అంటే మొత్తం కంప్లీట్గా డే నైట్ మొత్తం షోల్డర్ మీదే పడుకుంటాడు అనమాట. చాలా నొప్పి వస్తుంది అసలు. ఇంట్లో అయితే అటు ఇటు అడ్జస్ట్ అవ్వచ్చు, అసలు ఈ బెర్త్లో అయితే సీట్లో అసలు కంఫర్ట్గా లేదు. ఇంకా మా హస్బెండ్ ఉండుంటే షేరింగ్ చేసుకునే వాళ్ళమి, సరే లేరు కాబట్టి బాగా ఇబ్బంది అయింది. ఇంకా మార్నింగ్ లేచారు, లేచిన వెంటనే కాసేపు ఆడుకున్నారు. ఇంకా మా పక్క బెర్త్లో అయితే చిన్న క్యాట్ని అయితే చూసారనమాట. ఇంకా క్యాట్ని అయితే చంపేశారనుకోండి, అలాగ క్యాట్కి చిన్న చిన్న బిస్కెట్స్ పెట్టడము ఇవన్నీ అయితే చేశారనమాట. మా ధ్రువ కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ లోపల క్యాట్ ఆడుకోవడానికి చిన్న స్మైలీ బాల్ పెట్టారు, అది కావాలని అయితే ఏడ్చాడనమాట. ట్రాలీలు ఎలాగోలాగా తోసాం కానీ తీసేటప్పుడు మస్తు ఇబ్బంది అయింది, ఎందుకంటే ఫుల్ ఫుల్ లోడ్ ఉన్నాయి కదా బ్యాగ్లో మొత్తము. ఇంకా మేమైతే ఎప్పుడు హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. అది వైజాగ్ అయినా విజయనగరం అయినా చీపురుపల్లి అయినా ఎప్పుడు కరెక్ట్ టైంకి హ్యాపీగా అక్కడి వరకు జర్నీ బాగుంటుంది. అక్కడి నుంచి మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి జర్నీ చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే చాలా టైర్డ్ అయిపోతాము. ట్రైన్లో వచ్చేటప్పుడు బాగానే ఉంటారు పిల్లలు, ఇంకా వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే మొత్తం ఆడుకొని టైర్డ్ అయిపోతారు కదా, ఇంకా అస్సలకే ఉండరు. మా అన్నయ్య వాళ్ళ పాపకైతే విజయనగరంలో దిగి కారు ఎక్కమో లేదో పాపం వామిటింగ్స్ అయిపోయినాయి, అంటే కొద్దిగా బిస్కెట్స్ ఇవన్నీ తిన్నారనమాట దానివల్ల. ఇంకా ఇక్కడ మీకు వీడియో ఎండింగ్ వరకు చూడండి, బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ అయితే మా పెళ్ళి టైం, మా పెళ్ళి అయ్యి already one three and half years అయితే అయిపోతుందన్నమాట. మా పెళ్ళికి టూ త్రీ డేస్ ముందు ఆ బ్రిడ్జ్ అయితే
బ్రేక్ అయిపోయింది అనమాట. బ్రిడ్జ్ కింద రైల్వే ట్రాక్ అయితే ఉంటుంది. అయితే ఆ రైల్వే ట్రాక్ పైన డైరెక్ట్గా పెళ్లి సామాన్లు ఉంటాయి కదా, సారీ సామాన్లు అయితే అప్పుడు పడిపోయినాయి అని అయితే చెప్పారనమాట. మా పెళ్ళికి కూడా చుట్టూ తిరిగి అయితే మా ఇంటికైతే వచ్చాయి సారీ సామాన్లు. ఈసారి ఆ బ్రిడ్జ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా బ్రిడ్జ్ ఎలా ఉందనేది కామెంట్ చేసేయండి. మీరు ఎప్పుడైనా చీపురుపల్లి బ్రిడ్జ్ వెళ్ళారా? అదే చీపురుపల్లి టు రా రాజాం వెళ్ళే బ్రిడ్జ్ అనమాట ఇది. చాలా అంటే చాలా బాగుంది. అప్పుడైతే అసలు ఇలా లేకుండే చాలా ఇబ్బంది పడేవారు, మట్టితో ఉండేదన్నమాట. ఇప్పుడైతే బ్రిడ్జ్ అయితే కంప్లీట్ అయిపోయింది. పండగ ఇంతకీ మీరు ఊరు వెళ్ళారా లేదా కింద కామెంట్ చేసేయండి. Thank you for watching. Please to subscribe.